హాయ్ అందరికీ, welcome back to our channel Keerthi foodies and vlogs. ఈరోజు మన కిచెన్లో ఆలుగడ్డ టమాటా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఈ కర్రీ అన్నంలోకి, చపాతీలోకి, పూరీలోకి చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ ఆలుగడ్డలు తీసుకొని పైన ఉన్న పొట్టు పీల్ చేసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పక్కన ఉంచుకున్నాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు వేసుకొని చిటపటమన్నాక ఇందులోకి కొద్దిగా శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న కరివేపాకును వేసుకొని కరివేపాకు చక్కగా ఫ్రై అయ్యాక 5-6 పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి ఒక ఉల్లిగడ్డని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా కలుపుతూ ఫ్రై చేసుకొని కొద్దిగా పసుపు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంపలను వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని 10 నిమిషాల పాటు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఆలుగడ్డలు మనకి ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులోకి 4 టమాటాలను ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మొత్తం కలిసే విధంగా కలుపుకొని టమాటాలు సాఫ్ట్ అయ్యే వరకు క్యాప్ పెట్టి ఉడికించుకోవాలి. టమాటాలు సాఫ్ట్గా అయ్యాక ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల మనకు కర్రీ నుండి కొంచెం వాటర్ ఫామ్ అవుతాయి. ఈ వాటర్ మొత్తం పోయే వరకు చక్కగా కలుపుతూ ఫ్రై చేసుకొని ఇందులోకి రుచికి సరిపడా కారం వేసుకొని మరొక 2 నిమిషాలు పాటు ఉడికించుకోవాలి. ఇందులోకి టీ గ్లాస్ వాటర్ పోసుకొని మరొక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికాక ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, 1 స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, నోటికి రుచిగా తిన్నా కొద్దీ తినాలనిపించే ఆలుగడ్డ టమాటా కర్రీ తయారైంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకొని పక్కన ఉన్న గంట బెల్ని ప్రెస్ చేయండి. Thank you for watching.